హాయ్ అండి, welcome to Legal Rules twenty four. కలకత్తాలోని ఆర్జీ కర్ మెడికల్ కాలేజీలో సెకండ్ ఇయర్ చదువుతున్న P G trainee doctor rape and murder జరిగిన విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది. దానికి సంబంధించి కొన్ని విషయాలు షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. అతను పి ట్రైనీ పీజీ ట్రైనీగా ఉండి డ్యూటీ షిఫ్ట్ అనేది ట్వెల్వ్కి కంప్లీట్ అవడంతో వాళ్ళకి సపరేట్గా రెస్ట్ తీసుకోవడానికి ఎటువంటి రూమ్ అలాట్ చేయకపోవడంతో తను అక్కడే సెమినార్ హాల్, అటాప్సీ డిపార్ట్మెంట్లోని సెమినార్ హాల్లో తను అక్కడే రెస్ట్ తీసుకుంటూ ఉందట. కొంతమంది అయితే ఇంటికి వెళ్ళారు, తనకి ఆ టైంలో వెళ్ళడానికి కుదరక రెస్ట్, అప్పటికే ముప్పై ఆరు గంటలు తను డ్యూటీ వర్క్ చేసి ఉండడంతో టైర్డ్ అయిపోయి రెస్ట్ తీసుకుని వెళ్ళాలనే ఉద్దేశంలో అక్కడే రెస్ట్ తీసుకుంటూ ఉండగా తర్వాత చూస్తే తను సస్పెక్టెడ్ సర్కమస్టాన్సెస్లో సెమీ న్యూడ్గా ఒంటి నిండా గాయాలతోటి బ్లీడింగ్ తోటి అక్కడ చనిపోవడం జరిగింది. బాడీ ట్రేస్ అవుట్ అవడం జరిగింది. అయితే పోలీసు వారు ఈ విషయంగా సీసీ కెమెరాల్లో ఎవరెవరు హాస్పిటల్లోకి వచ్చి వెళ్ళారు ఆ టైంలో అనేది చూసి వాళ్ళందరినీ పిలిచి ఫోన్స్ తీసుకొని ఇన్వెస్టిగేట్ చేసే టైంలో అక్కడ సివిక్ వాలంటీర్గా వర్క్ చేస్తున్న ఒక అతను హాస్పిటల్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు హెడ్ ఫోన్ హెడ్ మనకి మెడలో వేసుకుంటారు కదా, అది హెడ్ ఫోన్స్ ఉంది. హాస్పిటల్ నుంచి బయటకు వెళ్తున్నప్పుడు అది లేదు. ఆ హెడ్ ఫోన్స్ అనేది క్రైమ్ సీన్ అంటే ఆ సెమినార్ హాల్లో ట్రేస్ అవుట్ అయ్యింది. వీళ్ళు ఫోన్స్ తీసుకున్న తర్వాత పోలీస్ వారు ఆ హెడ్సెట్కి ఈ ఫోన్స్ కనెక్షన్ అనేది చూస్తే ఈ సివిక్ వాలంటీర్ అంటే పోలీస్ వారికి వాలంటీర్గా ఉన్నటువంటి ఈ సివిక్ వాలంటీర్ అనే వ్యక్తి వర్క్ చేస్తున్న వ్యక్తి ఫోన్కి కనెక్ట్ అయ్యిందంట. అందువల్ల అతన్ని అరెస్ట్ చేశారు. అతను కూడా చాలా యారగెంట్గా నేను తప్పు చేశాను, ఊరేస్తే వెయ్యండి అని చెప్పి చాలా యారగెంట్గా చెప్పడం చాలా అనుమాన అనుమానానికి దారితీసింది. అయితే కేసు అక్కడితో క్లోజ్ అయిపోతుంది అనుకున్నారు అందరూ. కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఆమెకి ఐస్ నుంచి బ్లీడింగ్, నోస్ నుంచి బ్లీడింగ్, మౌత్ నుంచి బ్లీడింగ్ రావడం, అలాగే ప్రైవేట్ పార్ట్స్ నుంచి బ్లీడింగ్ అవ్వడం, అబ్డామినల్లో బ్లీడింగ్ అవ్వడం, finger ring fracture, collar bone fracture, ఇలా చాలా గాయాలు, చాలా దారుణంగా క్రూషియల్గా జరిగింది ఆ రేప్ అండ్ మర్డర్ అని ఆ పోస్ట్ మార్టం రిపోర్టు దానికి అదే చెప్తుంది. అయితే అతను నేనే చేశానని చెప్పేశాడు కదా, అతను ఒక్కడే కదా, కేసు క్లోజ్ చేసేద్దాం అనుకుంటే ఇక్కడ సస్పెక్ట్ చేయాల్సిన విషయాలు ఏంటంటే పేరెంట్స్కి కాలేజ్ నుంచి మేనేజ్మెంట్ నుంచి ఫోన్ కాల్ ఏమని వెళ్ళిందంటే ఆమె సూసైడ్ చేసుకుందని చెప్పి చెప్పారు.
పేరెంట్స్ వచ్చిన తర్వాత టూ త్రీ అవర్స్ తర్వాత కూడా వాళ్ళని ఎలో చేయలేదు బాడీని చూడటానికి. ఆ తర్వాత వాళ్ళ మదర్ని ఎలో చేశారంట, ఒక పిక్ తీసుకోవడానికి, ఫోటో తీసుకోవడానికి ఎలో చేశారు. ఆ ఫోటోని ఆమె వాళ్ళ బంధువులకి, రిలే ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయడంతో ఆ బాడీ ఉన్న పొజిషన్ని చూసి వాళ్ళందరూ సస్పెక్ట్ చేయడం జరిగింది. సూసైడ్ అయితే ఇలా ఎందుకు ఉంటుంది, ఖచ్చితంగా రేప్ జరిగింది, ఈ మర్డర్ జరిగిందని. ఆ తర్వాత కథ మొదలయ్యింది. పోస్ట్ మార్టం రిపోర్ట్ తర్వాత డాక్టర్ చెప్పింది కూడా ఏంటంటే, తన ప్రైవేట్ పార్ట్లో కలెక్ట్ చేసిన ఫ్లూయిడ్ అనేది నార్మల్ హ్యూమన్ బీయింగ్కి ఉండాల్సిన దానికంటే చాలా రెట్లు ఎక్కువ ఉంది అంట. అంటే చేసింది ఒక్కరు కాదు, గ్రూప్ రేప్ జరిగింది అనే దానికి సస్పెక్షన్ అక్కడ. అది ఒక అనుమానానికి దారితీసింది. ప్రిన్సిపల్ రిజైన్ చేశారు. రిజైన్ యాక్సెప్ట్ చేయకుండా ఆయన ఇంకో చోటకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇక్కడ సూసైడ్ అని చెప్పడం, అలాగే ఫ్లూయిడ్ కలెక్షన్ కూడా చాలా ఎక్కువ మోతాదులో ఉండడం, ప్రిన్సిపల్ రిజైన్ చేస్తే ఆయన్ని మరి ఇంకొక చోటకి ట్రాన్స్ఫర్ చేయడం, ఇవన్నీ కూడా ఎవరినో ప్రొటెక్ట్ చేయడానికి ఈ క్రైమ్ నుంచి జరుగుతున్న విధానం అని చెప్పి పేరెంట్స్ అనుమానించారు. అలాగే కొంతమంది ఎన్జిఓస్, సోషల్ వర్క్ వెల్ఫేర్స్ వీళ్ళందరూ కూడా అనుమానించి పిల్ వేయడం జరిగింది బెంగాల్ హైకోర్టులో. డ్యూయల్ బెంచ్ ముందు ఏమని వాళ్ళు వన్ వన్కి డైరీ కేస్ డైరీ తెప్పించుకుని చూడటం జరిగింది. జడ్జెస్ ఏమని అన్నారంటే something went wrong in the probe అని చెప్పారు. సిబిఐకి విచారణ కోసం అప్పచెప్పాలని చెప్పి అన్నారు. జస్టిస్ ఫర్ పీజీ ట్రైనీ అని చెప్పేసి ఎంతమంది అమ్మాయిలు ఇలా వర్క్ చేస్తూ ఇలా ఇంకెన్న ఎంతకాలం ఈ రేప్ మర్డర్ల బారిన పడుతూ ఉంటారు అనేది చాలా దారుణమైన విషయం. ఇది మనం ఎన్నో వింటూనే ఉంటున్నాం, జరుగుతూనే ఉంటున్నాయి. దీనికి ఎప్పుడు ఫుల్ స్టాప్ పడుతుంది, ఎప్పుడు గవర్నమెంట్స్ దీనికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంటాయి అనేదానికి ఆన్సర్ ఎక్కడ వెతకాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఇక్కడ ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యారా, గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇన్వాల్వ్ అయ్యారా, ఎవరిని ప్రొటెక్ట్ చేస్తున్నారు? ఒక అమ్మాయి రేప్ చెయ్యబడి దారుణంగా హింసించబడి నలభై నిమిషాలు తను పోరాడింది, ఫైట్ చేసింది, చాలా దారుణంగా ఫైట్ చేసింది తనని చెప్పి పోస్ట్ మార్టం చేసిన డాక్టర్సే చెప్పారట. ఆమె నలభై నిమిషాలు నరకం చూసి నరక యాతన పడి ఎంత బాధతో తన ప్రాణాలు వదిలిందో కదా. ఇలా మానవ మృగాలు మృగాలు అడవిలో తిరుగుతుంటే మానవ మృగాలు సమాజంలో తిరుగుతూ సజాతీయుల్ని అంటే మనుషుల్ని మనుషులే వేటాడుకుంటున్నారు. ఇంతకన్నా క్రూరత్వం ఇంకెక్కడన్నా ఉంటుందా? చట్టాలు, కోర్టులు అన్నీ ఉన్నాయి మనకి, సంస్కృతి, నాగరికత, చదువు అన్నీ ఉన్నాయి, కానీ రక్షణ మాత్రం లేదు.
నేనైతే మనస్ఫూర్తిగా ఈ కేసు విషయంగా నిర్భయ కేసుకి ఏమాత్రం తీసిపోదని చెప్పి అంటున్నారండి. నిర్భయ కేసుకి ఏమాత్రం ఈ కేసు తీసిపోదు అంటే నిర్భయ యాక్ట్ కూడా వచ్చింది, శిక్షలు పెంచారు, చాలా చాలా రకాలుగా మనం యాక్షన్స్ తీసుకుంటున్నా కానీ ఈ క్రిమినల్స్ ఇంకా ఇంకా కొత్త దారులు వెతుకుతూనే ఉన్నారు. గవర్నమెంట్ దీనికి తగ్గట్టుగా చర్యలు తీసుకొని ఈ కేసు విషయంగానే కాదు, అసలు ఇంకొక మహిళ ఎవరైనా సరే రేపుకి గురైనప్పుడు దానికి కఠినమైన శిక్షలు విధించే విధంగా చర్యలు తీసుకోవాలి. తనకి న్యాయం జరగాలి. జస్టిస్ అనేది ఎప్పటికీ అందరికి అందుబాటులో ఉండాలి. జరిగిన తర్వాత జస్టిస్ కాదు, జరగక ముందు కూడా జ తగు విధంగా నేరాలు తగ్గ తగ్గే విధంగా చర్యలు తీసుకోవాలి. నేను నా my heartful condolence to her. Justice will prevail, I believe in it. తనకు మాత్రం జస్టిస్ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.